కమలా,
నాన్న, ప్రసాదం తీసుకోవడం మర్చిపోయాను నాన్న.
టైం అవుతుందమ్మా.
ఇప్పుడే వచ్చేస్తాను.
సరే త్వరగా రా.
రాధే,
అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
Thank you రా.
సారీ అన్నయ్య, అమ్మ నేను బయలుదేరుతుంటే డాడీ కూడా వచ్చేసారు.
ఇలా దొంగతనంగా కలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిరా.
అన్నయ్య.
పర్లేదురా, నువ్వు ఒక్కదానివే ఉన్నావు చాలు. సరే నువ్వు వెళ్ళు, నాన్న మళ్ళీ వెతుక్కుంటూ వస్తారు.
ఓకే.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
నేనేం చేశాను?
ఏంట్రా ఆడపిల్ల కనపడగానే
హలో, హలో, ఏంటిది? ఎందుకు కొట్టడం మావండి?
కూతురు చేయగలిగిందని కొట్టేస్తున్నాడన్నా.
నీ కూతురు అయితే ఇంట్లో పెట్టుకోరా, గుళ్ళోకి తీసుకొస్తే చేతులు కాళ్ళు తగులుతారా మరి?
ఏంట్రా?
అమ్మాయి.
ఏంటి? ఏంట్రా?
అమ్మాయి తెలియక అమ్మాయికి చేయి తగిలి అమ్మాయికి. సార్, నేను ముట్టుకోలేదు సార్.
మరెవర్రా? నువ్వేనా చేసింది?
సార్, సార్, ఇది ఆంధ్రానా ఆఫ్ఘనిస్తానా? అమ్మాయి మీద చెయ్యేస్తే, చెల్లెల మీద చెయ్యేస్తే చేతులు ఇరగొట్టేస్తున్నాడు సార్.
మళ్ళీ అమ్మాయిల మీద చెయ్యేసావో?
సార్ సార్, నేను ఇంటికి పెద్ద కొడుకు సార్, చేయి మాత్రం మెలిపెట్టి వదిలేండి సార్.
ఏంటమ్మా ఏంటి మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారా? ఏంటి వింటావా? వెళ్ళు వెళ్ళు.
సార్, ఇలా వదిలేస్తే మా బ్యాచ్ మొత్తం వికలాంగుల కోటాలో ఎస్టీడీ బూత్ పెట్టుకోవాలి. ఆ అబ్బాయి చెప్పండి sir. Sir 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 అందరినీ ఉతికేశారు సార్, నేను ఒక్కటే మిగిలిపోయాను సార్. సార్ నేను చచ్చిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ మీరే సార్. సార్ నేను చచ్చిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ మీరే సార్, మీరే సార్.
వాడిని వదిలే.
చెప్పండి సార్, thank you sir. బతికేట్రా దేవుడు.
వాడేం తప్పు చేశాడని మీరంటే ఎక్కువ గౌరవం ఇస్తాడనా? లేకపోతే మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళ రక్తం కళ్ళారా చూసే వరకు ఊరుకోడనా? ఇదే ఇలా చూసే ఇన్నేళ్ల నుంచి నన్ను మాట్లాడకుండా చేశారు. కానీ ఈ రోజు మాత్రం నేను అడగాల్సిందంత అడగకుండా ఊరుకోనండి. ఏదో శత్రువును చూసినట్టు చూస్తున్నారు. ఏం తప్పు చేశాడని చెట్టంత కొడుకును పట్టుకుని ఇంట్లోంచి పొమ్మని గంటేశారు.
పొమ్మంటే వెళ్ళిపోవటమేనా? నాన్నగారు మీరు చెప్పినట్టు వింటాను, ఆ మ్యూజిక్ జోలికి వెళ్ళను అని ఒక్క మాట అన్నాడా?
ఇప్పుడు అంటున్నా నాన్నగారు. అవును నాన్నగారు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నా కళ్ళు తెరుచుకున్నాయి.
అదేంట్రా పరాయి వాళ్ళలాగా అక్కడే నించున్నావు, లోపలికి రా బాబు.
లేదమ్మా, నాన్నగారు పర్మిషన్ లేకుండా రాను.
చూశారండి?
డాడీ, రోడ్డు మీద రాంగ్ రూట్లో వెళ్తూ ఎవరైనా యాక్సిడెంట్ చేశారనుకోండి, ముందు హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాకే కదా కేసు పెడతారు. అలాగే అన్నయ్య చేసిన తప్పుకి ముందు ఇంట్లోకి పిలిచి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వండి. ప్లీజ్ డాడీ, అన్నయ్యని రమ్మని చెప్పండి ప్లీజ్.
ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ మాట వింటానంటున్నాడుగా.
ఇక జన్మలో మ్యూజిక్ మాట ఎత్తను నాన్నగారు, కనీసం టేప్ రికార్డర్ కూడా విన్ను.
సరే, ఏదో ఒకటి ఆడో మనం.
లోపలికి రా.
అన్నయ్య లోపల రా.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
వెళ్ళు.
ఏంట్రా ఇది? నిన్న దాకా మ్యూజిక్ కోసం ఫ్యామిలీని కూడా వదిలేస్తాను, ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతావా?
యాడ్స్ చేస్తాం, ప్రోగ్రామ్ ఇస్తాం అని చెప్పేసి వాళ్ళ అడ్వాన్స్ తీసుకున్నాం తెలుసా? వాళ్ళ సంగతి ఏం చేద్దామమ్మా?
మొన్న మీ నాన్న పిలిచినప్పుడు వెళ్ళిపోయినా హ్యాపీగా ఫీల్ అవ్వాలరా, కానీ ఇప్పుడు అమ్మాయి కోసం వెళ్ళిపోతున్నా చూడు. అదే.
అంటే మీ నాన్న కోసం ఐపీఎస్ చదువుతావా? ఎంతకాలం మాతో చెప్పిందంత అబద్ధమా?
అయిపోయిందా? దివ్యని ప్రేమించడానికి మ్యూజిక్ చేయకపోవటానికి సంబంధమే లేదు. నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, దివ్య అంటే ఇష్టం. ఏ రెండు కోరుకోవటం తప్ప? ఒక మనిషి గొప్పవాడు కావాలంటే వాడు ప్రేమించకూడదా? లేకపోతే ఏ అమ్మాయి వైపు తలెత్తి చూడకుండా ఉంటే వాడు గొప్పవాడు అయిపోతాడా? ఆఫ్టర్ ఆల్ మనం తినే భోజనంలో 4 కూరలు కావాలి, జీవితంలో మాత్రం ఒక మ్యూజికే కావాలా? బతికినంత కాలం ఒకే పని చేస్తానంటే కుదరదురా. స్కూల్లో కూడా చదువుతో పాటు గేమ్స్కి టైం ఉంటుంది. అలాగే లైఫ్లో కెరియర్తో పాటు ప్రేమకు కూడా చోటు ఉంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ నేను నమ్ముతున్నాను. నేను ఇంటికి వెళ్ళడం కోసం మా నాన్నతో మ్యూజిక్ వదిలేశానని అబద్ధం చెప్పాను. ఎందుకో తెలుసా? దివ్య కోసం. రే, ఐశ్వర్యరాయని అమలాపురంలో ఉండి ప్రేమిస్తే సరిపోదురా, బాంబేకి వెళ్ళి ప్రేమించాలి. అందుకే నేను ఇంటికి వెళ్తున్నాను. ఒక్కసారి తను I love you చెప్పని, ప్రేమిచ్చే ఇన్స్పిరేషన్ ఎంత గొప్పదో మీ అందరికి ప్రూవ్ చేస్తాను. అప్పుడు చూపిస్తారా నా మ్యూజిక్ అంటే ఏంటో.
ఈరోజు అపాయింట్మెంట్స్ ఏమిటి?
10 o'clock Gopalakrishna గారు ఒక ఆయన ఉన్నారు సార్.
వచ్చారా?
వచ్చారు సార్.
పంపించు.
Good morning sir.
Good morning, కూర్చోండి.
Thank you
నువ్వా గోపాలకృష్ణ రమ్మంటే నువ్వు వచ్చావేంటి?
సార్. నేనే వేరే పేరు మీద అపాయింట్మెంట్ తీసుకున్నాను, లేకపోతే లోపల రానివ్వరని.
First you get out, you get lost first.
ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్.
మనిషికి టాలెంట్ లేకపోయినా పర్వాలేదు, కానీ సిన్సియారిటీ లేకపోతే చాలా కష్టం. నీకు అది లేదు.
సార్
నాకు ఇంకేమీ చెప్పొద్దు. Don't come to my office again please. Hello, మీరెవరు?
Upendra గారా? నేను మీ అబ్బాయి ఎంసెట్ ఎంట్రన్స్ జరుగుతున్న కాలేజీలో ఇన్విజిలేటర్ని.
సార్.
మీ వాడు పరీక్షకి 40 నిమిషాలు లేటుగా వచ్చాడు. హాఫ్ అన్ అవర్ దాటితే ఎలా చేయం. మీ వాడిని అడిగితే ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తున్నాడు. మీతో మాట్లాడమని ఒకటే ఏడుపు. తర్వాత మీరు గొడవ చేయకూడదని ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను.
సార్, మా వాడ అబద్ధమాడాడు సార్. చాలా సిన్సియర్ స్టూడెంట్, నిజంగానే ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు సార్. ఈసారికి ఎలాగైనా వాడి పరీక్ష రాయనివ్వండి sir.
I'm sorry sir.
Please sir, sir please sir.
ఏమైంది సార్?
2 సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడి చదివాడయ్యా మా వాడు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయటం కోసం. కొంచెం లేటుగా వచ్చాడని మెరసిలెస్గా పరీక్ష రాయనివ్వనన్నాడయ్యా ఇన్విజిలేటర్. ఎంట్రన్స్ రాయనివ్వలేదని మా వాడేమన్నా చేసుకుంటాడేమోనని భయంగా ఉందయ్యా.
ఒక్క నిమిషం సార్, మీ వాడు ఎంట్రన్స్ రాస్తున్నాడు. ఆ ఫోన్ నా ఫ్రెండ్ చేత చేయించాను. మిమ్మల్ని కాసేపు టెన్షన్ పెట్టినందుకు సారీ సార్. ఇదంతా మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తానని చేయలేదు సార్. ప్రతిదానికి ఒక కారణం ఉంటుందని చెప్దామనే సార్. మీ వాడికి ఎంట్రన్స్ ఎంత ముఖ్యమో నాకు మ్యూజిక్ కాంపిటీషన్లో సెలెక్ట్ అవటం అంతే ముఖ్యమని చెప్పడానికి చేశాను సార్. మీ వాడు ట్రాఫిక్లో ఇరికిపోయాడంటే వెంటనే నమ్మారు. కానీ ఆ రోజు నేను ఆడిషన్కి రాలేకపోవడానికి కారణం ఉందంటే నమ్మక్కర్లేదు సార్. కనీసం వినటం లేదు కూడా. మీరు నాకు అవకాశం ఇవ్వక్కర్లేదు, కానీ నాకు సిన్సియారిటీ లేదని మాత్రం అనొద్దు సార్. నేను మా నాన్న తిడితేనే పడలేదు, కానీ మీరు ఎన్ని తిట్టినా భరించాను. ఇంతకంటే నా సిన్సియారిటీ ప్రూవ్ చేసుకోవటం నాకు తెలియదు. ఇంకెప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని విసిగించను. I'm sorry sir.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫెయిల్ అనుకుంటుందేమో. Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొక్కితే ఇంత లావేలా ఉంటారు. Thank you sir.
<laughs> Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మందా డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
దివ్య ఇక్కడే ఉందిరా, పక్కనే ఉంది. ఏదో ట్రై చేయి. Go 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 go, come on come on. Okay
Radhi, paper ఎక్కడుంది? హాల్లో ఉంది దివ్య.
హాల్లోకి వస్తున్నావా? ఓకే. పేపర్ ఎక్కడ? ఓకే,
మీరు పేపర్ మీరు చదువుతున్నా? ఓకే ఓకే, వద్దు వద్దు, మీరు చదవండి.
మీరు చదవండి. నో నో, it's okay, నాదైపోయింది. అరే ప్లీజ్ మీరు, it's okay, it's okay,
I don't want to disturb you actually. Fourth page లో one important matter, please.
yeah, take your time.
Sorry.
అప్పుడే డ్రీమ్ వేసేవారా వాసు? ఇదే టూ మచ్. ఇంకా రాదేంటి దివ్య? ఈయనేంటి ఇక్కడ?
రై, రిటైర్ అయిన వాళ్ళలాగా పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా.
నాన్న Yeah.
Useless fellow.
May come in sir? నేను సార్ హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ గారు అబ్బాయిని. ట్రైనింగ్కి వెళ్ళే ముందు మీ దగ్గరకు వచ్చాను.
నువ్వా? కూర్చో కూర్చో. ఎలా ఉన్నావు?
హైదరాబాద్లో పోస్టింగ్ వేశారు సార్. జాయిన్ అయ్యే ముందు మీ బ్లెస్సింగ్ తీసుకుందామని.
చాలా సంతోషం. రాధే,
డాడీ
రెండు కాఫీ తీసుకురామ్మా. మా అమ్మాయి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
<laughs> కూర్చో. ఊళ్ళో అమ్మ నాన్నంతా బాగున్నారా?
బాగున్నారండి.
నాన్నగారు ఏం చేస్తున్నారు?
రిటైర్ అయిపోయారు కదండి, పొలం పొలం అవి చూసుకుంటున్నారండి.
అలాగా,
మీ అబ్బాయే అండి? హలో, I'm Subrahmanyam, ఏసీపీగా రేపే జాయిన్ అవుతున్నాను. మీరేం చేస్తుంటారు?
భోజనం చేస్తుంటారు.
ఏంటి సార్ అలాంటి ఆయన దగ్గర పెట్టుకుని మీరేం చేయకపోవడం ఏంటండి? అసలు ఆయన కొడుగ్గా పుట్టడమే మీరు చేసుకున్న అదృష్టం. Very bad. మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. మీరు ఓ పని చేయండి, మీరు ఐపీఎస్ చేయండి, మీకు నేను హెల్ప్ చేస్తాను. మీకు ఎనీ డౌట్ అర్ధరాత్రి అయినా సరే తలుపు కొట్టండి.
తలుపు కాదురా, ఐరన్ రాడ్తో నీ తల మీద కొడితే దరిద్రం వదిలిపోతుంది. ప్రపంచంలో వీడొక్కడే ఐపీఎస్ పాస్ అయినట్టు స్వీట్లు పట్టుకుని ఇంటికొచ్చాడు. వాణ్ణి చూపించి ఈయన అన్నయ్యని తిట్టడం. డాడీని కలవాలంటే స్టేషన్కి వెళ్ళి చావచ్చుగా. ఇదిగో కాఫీ.
నువ్వే ఇవ్వచ్చుగా.
వాడి కలపడమే ఎక్కువ, ఇవ్వడం కూడానా?
ఓకే.
రాధి, ఆ ఐపీఎస్ అబ్బాయి వచ్చినట్టున్నాడు.
ఆ వచ్చాడు, నువ్వు కూడా వెళ్ళి నించో, నీ కాళ్ళకి దండం పెడతాడు.
ఉంటాను సార్, నేను వెళ్ళి క్వార్టర్స్ అవి చూసుకోవాలి.
అలాగే బాబు, వీలున్నప్పుడు లంచ్కి రా.
అలాగే సార్.
ఎలా వెళ్తావు?
జీప్ ఇంకా రాలేదు, అందుకని ఆటోలో వెళ్తాను.
ఎందుకు ఆటోలో వెళ్ళటం? మావా డ్రాప్ చేస్తాడు. వాసు.
ఏంటి నాన్నగారు?
ఎందుకులేండి, ఆయనకేమో పనుందేమో.
ఆ ఖాళీగానే ఉన్నాడు. నిన్ను డ్రాప్ చేస్తే కనీసం ఆ 10 నిమిషాలన్నా బిజీగా ఉంటాడు. వీరిని డ్రాప్ చేసిరా.
అలాగే.
వస్తానండి.
మంచిది.
వాసు ఒక నిమిషం. పైకి చెప్పట్లేదు కానీ 7 yearsగా ఐపీఎస్ సెలెక్ట్ అవునందుకు మీ ఫాదర్ ఫీల్ అవుతున్నారయ్యా. నన్ను చూడు, డైరెక్ట్గా సెలెక్ట్ అయ్యాను, ఒకే అటెంప్ట్. ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి. Don't be lazy యార్. ఇప్పుడు కష్టపడ్డావు అనుకో తర్వాత సుఖపడతావు, ఇప్పుడు సుఖపడ్డావు అనుకో తర్వాత కష్టపడతావు. ఇలా తిరిగేస్తే పనవదు వాసు.
ఫ్యాంటాస్టిక్, అదరు కొట్టేసా వాసు.
అది మీరు చేస్తారా?
అది నా వల్ల ఎలా అవుతుంది?
నాకు ఐపీఎస్ అంతే.
Sorry Vasu, I'm really sorry. చదువుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయని నాకు ఈ రోజే తెలిసింది.
It's okay, రండి వెళ్దాం.
లేదు వాసు, నీలాంటి టాలెంటెడ్ పర్సన్ లిఫ్ట్ ఇచ్చేంత గొప్పవాడిని కాదు నేను. All the best, bye.
Thank you.
Excuse me, మీకు మ్యూజిక్ ఇంత బాగా వచ్చని నాకు తెలీదు.
పర్లేదండి, మా నాన్నకే ఇంకా తెలీదు.
ఎంత టాలెంట్ పెట్టుకుని ఎందుకు వాసు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు?
ఎవరు నేనా? భలేవారండి, రెస్ట్ తీసుకోవడానికే టైం లేదు, ఇక వేస్ట్ చేయడానికి ఎక్కడ ఉంది? ఇప్పుడు సోనీ ఆడిషన్కి ప్రిపేర్ అవుతున్నాను, దానికోసం డాన్స్ రిహార్సల్ చేస్తున్నాను. ఆడిషన్లో సక్సెస్ అయితే ఫైనల్స్ కోసం సాంగ్ రెడీ చేస్తున్నాను. ఫైనల్స్ సెలెక్ట్ అయితే ఆల్బమ్ చేయడం కోసం మ్యూజిక్ చేస్తున్నాను. ఏంటి కొంచెం ఎక్కువ చెప్పానా? రేపు ఒకసారి వచ్చి చూడండి, చాలా తక్కువ చెప్పాను అనిపిస్తుంది.
ఆ మాట నేను వచ్చి చూశాక చెప్తాను. ఏమైంది వాసు?
నన్ను మిమ్మల్ని ఇలా చూస్తే మా నాన్నగారు తిడతారు, ముందు మీరు లోపలికి వెళ్ళండి.
ఓ ఓకే, మీ డ్రైవింగ్ చాలా బాగుంది.
యాక్చువల్గా ఇంకా సూపర్గా డ్రైవ్ చేస్తానండి, మీరున్నారని ఒక లెవెల్లో చేశాను. యాక్చువల్గా డ్రైవింగ్లో చాలా స్టంట్స్ వచ్చండి. నా వీలీ చూసారు మీరు? వీలీ చూడలేదా?
No, it's okay, it's okay, it's okay Vasu, I'm telling you it's okay.
నేను చూపెడతాను కదా, మీరు అక్కడ ఉండండి. Just wait, A no problem అండి, వెయిట్.
Okay. అచ్చు వాసు, ఏమైంది వీలి?
కొంచెం బ్యాలెన్స్ తప్పిందండి, మీరున్నారు కదా కొంచెం ఓవర్ కాన్షియస్ అయ్యాను అంతే.
వాసు, నిన్ను చూస్తే నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు.
తెలియనక్కర్లేదు, లోపలికి వెళ్ళండి. గో. అబ్బా.